హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఈ వీడియోలో ఇప్పటివరకు నేను డిజైన్ చేసుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తానండి. సో ఇవన్నీ నేనే స్వయంగా ప్లాన్ చేసుకొని, డ్రా చేసుకొని, మెటీరియల్ తెచ్చుకొని వేసుకున్న బ్లౌజెస్ అండి. సో వీడియో నచ్చని వాళ్ళు ఇక్కడే స్కిప్ చేసేయండి. అలాగే నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. So let's get into video.
So మొత్తం కలెక్షన్ అంతా టూ పార్ట్స్లో చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ పార్ట్. సో ఈ పార్ట్లో కొన్ని బ్లౌజెస్ చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బ్లౌజెస్ అయితే చూపిస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి.
సో ఇది వచ్చేసి ఇది నెక్కి ఈ విధంగా మంచి స్టిఫ్ వర్క్ అయితే వేశాను. ఆ తర్వాత అది ఫిల్లింగ్ అనమాట. ఆ తర్వాత నెక్స్ట్ ఇదంతా వచ్చేసి ఇవి నాట్స్ అండి. నాట్స్ వేసి ఫ్రెంచ్ నాట్స్, అలాగే వచ్చేసి గోల్డ్ బాల్స్తోని ఈ విధంగా లైన్స్ అయితే వేశాను. నెక్స్ట్ డ్రాప్స్ లాగా పర్ల్స్ అయితే పెట్టాను. సేమ్ మళ్ళీ హ్యాండ్కి కూడా ఇచ్చాను అనమాట. హ్యాండ్కి ఏమో ఈ విధంగా ప్యాచ్ వర్క్ లాగా ఇచ్చాను. సపరేట్గా వర్క్ చేసి దాన్ని దీనికి ప్యాచ్ వర్క్ లాగా వేయించాను అనమాట. సో డార్క్ కలర్ కాబట్టి, ఇవి కాంట్రాస్ట్ కలర్స్ కాబట్టి చాలా బాగున్నాయండి. టూ హ్యాండ్స్కి ఈ విధంగా వేసి సేమ్ వర్క్ని మళ్ళీ ఫ్రంట్ సైడ్ కూడా ఇచ్చాను అనమాట. సో చాలా బాగుందండి. అలాగే మధ్యలో చిన్న జర్కన్ స్టోన్ పెట్టాను ఫ్లవర్కి మధ్యలో. ఈ విధంగా నాట్స్ వేసాను కదా, ఫ్రెంచ్ నాట్స్ ఫ్లవర్, ఆ ఫ్లవర్కి మధ్యలో జర్కన్ స్టోన్ అయితే పెట్టాను. సో మంచిగా ఎలివేట్ అవుతుందన్నమాట. సో ఇది ఈ బ్లౌజ్. అండ్ శారీ వచ్చేసి కింద ఉంది కదా, ఆ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ బ్లౌజ్ రీసెంట్గా చేసుకున్నాను. ఇందాకటిది కూడా రీసెంట్గా చేసింది. అండ్ నేనైతే ఇప్పటివరకు చాలా మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే డిజైన్ చేసుకున్నానండి. సో అవన్నీ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి సేమ్ ఫిల్లింగ్ వర్క్ నెక్కి అయితే ఇచ్చేసాను. సో నెక్స్ట్ జర్కన్ స్టోన్స్ ఒక లైన్ పెట్టాను అక్కడ, ఇంకా కంప్లీట్గా స్టిక్ చేయలేదు టైం లేక. అంటే ఇది గృహప్రవేశం కోసం డిజైన్ చేసుకున్నాను అనమాట. సో ఇది డిజైన్ అంటే ఇంకా అది ఆరే అంత టైం లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్కి లేట్ అయిపోతుంది అనేసి ఇచ్చాను. తర్వాత అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు అని. అండ్ నెక్స్ట్ ఇదంతా లాంగ్ అండ్ షార్ట్ లాగా ఫ్లవర్స్ ఫెదర్స్ అయితే ఇచ్చాను అనమాట ఈ పికాక్కి. అండ్ అలాగే మధ్యలో జర్కన్ స్టోన్స్ ఇచ్చాను. షైన్ అవుతున్నాయి కదా, వచ్చేసి జర్కన్ స్టోన్స్ అండి. సో చాలా బాగుంది, పికాక్ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది, చాలా నిండుగా కనిపిస్తుంది. అలాగే పికాక్కి ఫెదర్స్కి చుట్టూ గోల్డ్ కలర్ బీడ్స్ ఇచ్చాను. అలాగే మధ్యలో మల్టీ కలర్ చిన్న టిక్లీ షేప్ కుందని కూడా ఇచ్చాను. అలాగే సేమ్ హ్యాండ్ కూడా పికాక్స్ ఇచ్చానండి. అలాగే పికాక్కి ఇంకా ఫ్రెంచ్ నోట్స్తో నడుం పార్ట్లో కూడా ఇచ్చాను అనమాట, పికాక్స్ నడుంకి. సో ఈ విధంగా అలాగే పికాక్స్ ఫెదరు అలాగే టేల్ ఈ విధంగా అన్నీ అయితే ఇచ్చేసాను. అండ్ లెగ్స్ కూడా కూర్చున్నట్లుగా ఒక కొమ్మ పైన కూర్చున్నట్లుగా అయితే లెగ్స్ ఇచ్చాను. అలాగే ఇంకో వైపు కూడా అదే విధంగా ఇచ్చానండి. సో సేమ్ జర్కన్ స్టోన్స్ పెట్టడం వల్ల మంచిగా హైలైట్ అవుతుందన్నమాట వర్క్. సో చాలా బాగా కనిపిస్తుంది పార్టీ వేర్ పర్పస్లో. ఇదైతే కంప్లీట్గా హెవీ వర్క్ అండ్ చాలా డేసే టైం పట్టింది. ఇక్కడ చూడండి ఫ్రెంచ్ నాట్స్ ఇచ్చాను, దాని పక్కన మళ్ళీ ఒక లైన్స్ లైన్స్ లాగా ఇచ్చి మధ్య మధ్యలో గోల్డ్ కలర్ బీడ్స్ ఇచ్చాను స్మాల్వి. సో ఈ విధంగా అయితే 2 హ్యాండ్స్కి ఇచ్చాను. అండ్ చూడండి చాలా బాగుంది కదా. అలాగే ఫ్రంట్ సైడ్ కూడా same back side left side ఏ విధంగా ఇచ్చానో ఆ విధంగా ఇచ్చాను అనమాట. ఈ వర్క్లో కంప్లీట్గా థ్రెడ్ వర్క్ ఎక్కువగా ఉందండి, ఫిల్లింగ్ వర్క్. సో ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ చాలా బాగా కూడా ఎలివేట్ అవుతుంది. మనం ఈ విధంగా పికాక్స్ కానీ ఏమన్నా ప్యారెట్స్ కానీ వేసినప్పుడు ఒకటేమో ఒకవైపు చూస్తున్నట్లుగా ఇంకొకటి ఇంకొక వైపు చూస్తున్నట్లుగా అయితే వేసుకోవాలండి. చూడండి ఇక్కడ వీడియోలో పెట్టాను. ఈ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ శారీ పైదండి, కింద ఉంది కదా అది.
ఎన్ని కొత్త మగ్గం వర్క్ డిజైన్స్ వచ్చినా ఎంతైనా పికాక్ డిజైన్కు ఉన్న ఆ ఇంపార్టెంట్ ఆ క్రెడిటే వేరండి కదా. మీకు కూడా నచ్చుతుందా పికాక్?
ఫస్ట్ ఇది వచ్చేసి ఇది ఆల్ ఓవర్ వర్క్ బ్లౌజే హ్యాండ్కి. సో ఇది మా బాబు ఫస్ట్ బర్త్డేకి వేసుకున్నాను. సో బాబు చిన్నోడు, అంత చిన్నోడిని పట్టుకొని కూడా ఇంత హెవీ వర్క్ అయితే వేసుకున్నాను, కంప్లీట్గా థ్రెడ్ వర్క్. సో మా అపార్ట్మెంట్లో ఏదో పూజకి అనుకుంటా ఒక ఆవిడ వేసుకుంటే నాకు చాలా బాగా నచ్చింది. సో అది చూసి సేమ్ నేను కూడా ట్రై చేశాను అనమాట. సో అప్పుడు కూడా టైం లేకుండే, సో అందుకని ఇది ఒక్కటి స్టిక్ చేశాను కుందన్స్, బట్ ఇవన్నీ అయితే స్టిక్ చేయలేదు. సో ఇంకా అలా ఉండిపోయాయి. పెండింగ్ అనేటివి ఎప్పుడైనా కానీ ఒకసారి కంప్లీట్ చేసేస్తే అయిపోతుంది, కానీ అలా పెండింగ్ ఉంచేస్తే అలానే ఉండిపోతాయి. ఈ విధంగా లోటస్ డిజైన్ వచ్చి కింద అయితే డ్రాప్ పెట్టాను. సో సేమ్ హ్యాండ్కి కూడా మ్యాచింగ్ ఇలానే ఇచ్చాను జర్కన్స్. సో ఇంకో వైపు కూడా సేమ్, ఇది శారీలో వచ్చిన బ్లౌజే, సో దానిపైనే వేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. హ్యాండ్స్కి మాత్రం మంచిగా కనిపించేలాగా అయితే వేసుకున్నాను. బ్యాక్ సైడ్ మాత్రం ఇంకా టైం లేక అదంతా ఫిల్ చేయలేదు, ఇక్కడ జస్ట్ స్టిక్కింగ్ చేయలేదు ఆ కుందన్స్. సో ఇది హ్యాండ్ అండి.
సో నెక్స్ట్ ఇది ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్ కూడా బాగా కనిపిస్తుంది అనేసి, ఈ ఫొటోస్లో బాగా పడుతుంది అనేసి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. దీనికి కంటిన్యూగా అంటే అటాచ్ చేసినట్లుగా ఉండాలనేసి అయితే ఈ విధంగా వేశాను. సో ఈ వర్క్ అప్పుడు బాగా నచ్చింది. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అప్పుడు చిన్న బాబుని పట్టుకొని చేయడం కొంచెం బిగ్ టాస్కే. దీనికి కూడా కింద ఈ విధంగా వర్క్ వేశాను. కాకపోతే జరీ మీద అంత ఫాస్ట్గా రాదు, సో అందుకోసం అనేది లేట్ అయింది. అసలు ఇక్కడ వేయకుండా ఉండాల్సింది, అసలు జరీ మీద వర్క్ వేయకూడదు ఎప్పుడైనా కానీ. సో ఇది ఈ బ్లౌజ్ ముచ్చట. సో ఓవరాల్గా బ్లౌజ్ లుక్. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ అండి. ఇది వైలెట్ కలర్. సో ఇది రెడ్ కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. అందుకోసం అయితే ఈ విధంగా వేశాను. సో నెక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. సో ఫస్ట్ ఇక్కడ బీడ్స్ ఇచ్చాను, ఆ తర్వాత ఇది స్టిఫ్ వర్క్ ఫిల్లింగ్ది. అలాగే next alternate beads, pearls and gold colour bead combination. Next mirror ఇచ్చానండి. ఇది మిర్రర్ కూడా కంప్లీట్గా డిఫరెంట్ స్టైల్లో స్టిచ్చింగ్ చేశాను. నేనే వేసేసుకున్నాను బ్లౌజ్ వర్క్స్ అన్నీ. ఆల్మోస్ట్ అన్నీ కూడా కలిపితే ఒక 70-80 థౌజండ్, 70-80 వేల రూపాయల వర్త్ ఉండే బ్లౌజెస్ అండి. సో నాకు అంటే నాది నేను వేసుకుంటాను కాబట్టి ఆల్మోస్ట్ అన్నిటికీ, అంటే ఫ్యాన్సీకి కాకుండా ఓన్లీ పట్టు శారీస్ వాటిపైకి అయితే అన్నిటిపైకి వేసుకుంటాను. సో ఈ మిర్రర్స్కి మధ్యలో ఈ విధంగా స్టోన్, అలాగే ఈ విధంగా నెక్స్ట్ గోల్డ్ కలర్ బీడ్స్, ఆ తర్వాత పర్ల్తో ఎండింగ్ ఇచ్చాను. అండ్ ఒక మిర్రర్కి ఒక మిర్రర్కి మధ్యలో ఈ విధంగా జర్కన్ స్టోన్ ఇచ్చానండి. జర్కన్ బేస్ పెట్టి అది కుట్టిన తర్వాత జర్కన్ స్టోన్ అంటించాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇది లవంగం కుట్టు, దానికి నెక్స్ట్ ఈ విధంగా సీక్వెన్స్ అయితే ఇచ్చానండి. చాలా బాగుంది వర్క్. సో ఈ విధంగా నెక్ అంతా వచ్చింది. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా ఇదే విధంగా ఉంది, సేమ్ సేమ్ నెక్కి ఎలా ఇచ్చామో అలాగే. నెక్స్ట్ హ్యాండ్ కూడా ఇదే విధంగా ఇచ్చానండి. యాక్చువల్గా నేను ఇక్కడ ఈ విధంగా బుగ్గల్లాగా పెట్టమని చెప్పాను, పఫ్ హ్యాండ్స్ లాగా. కాకపోతే ఆవిడ మర్చిపోయింది ఒకేసారి చాలా బ్లౌజెస్ ఇచ్చేసరికి. ఇది కూడా నేను మా గృహప్రవేశానికి వేసుకున్న బ్లౌజే. ఇది సత్యనారాయణ వ్రతానికి వేసుకున్నాను ఈ శారీ. అండ్ శారీ వచ్చేసి ఈ విధంగా అయితే ఉందండి, రెడ్ కలర్ శారీ, మంచి టమాటో రెడ్ కలర్. సో దీనికి బార్డర్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చింది. సో ఈ విధంగా అయితే ఉందండి శారీ. సో మధ్య మధ్యలో బూటా అయితే వచ్చింది. చాలా లైట్ వెయిట్ శారీ, చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. అలాగే బ్లౌజ్ నేను శారీలోదే కుట్టించుకున్నానండి. సో ఇది క్లాత్ బాగానే ఉంది అండ్ బార్డర్ కూడా బాగుంది కదా, వర్క్ బాగా కనిపిస్తుందని. సో వర్క్ బాగా వస్తుంది అని అనిపిస్తే నేను శారీలో వచ్చిన బ్లౌజ్ పైనే వేస్తానండి. ఒకవేళ వర్క్ దీనిపైన మంచిగా రాదు అని అనిపిస్తే, క్లాత్ బాగాలేదు అనిపిస్తే మాత్రమే వేరే క్లాత్ తీసి వేస్తాను.
నెక్స్ట్ వచ్చేసి ఇది టస్సర్ పట్టు శారీ అండి. మంచి లైట్ వెయిట్ శారీ. అలాగే వాయిలెట్ కలర్లో అయితే ఈ విధంగా వచ్చింది శారీ. అండ్ గ్యాప్ బార్డర్ లాగా వచ్చిందండి. ఇది వచ్చేసి నా పెళ్లి పట్టు చీర, అంటే పెళ్ళిలో తీసుకున్న వన్ ఆఫ్ the పట్టు లైట్ వెయిట్ పట్టు శారీ అనమాట. ఇది అప్పుడు 4000 పడిందండి. సో నెక్స్ట్ దీని బ్లౌజ్ చూద్దాము. బ్లౌజ్ అయితే వర్క్ చాలా బాగుంటుంది దీనిది. ఇది వచ్చేసి నెక్ పాట్ నెక్ అండి. సో పాట్ నెక్ వచ్చింది. ఇది అప్పుడు పాట్ నెక్ చాలా ఫేమస్ అనమాట. సో అప్పుడు మంచి ట్రెండింగ్ ఉన్న నెక్ అనమాట. సో ఈ పాట్ నెక్ ఈ విధంగా డ్యూయల్ షేడ్లో అయితే ఇచ్చాము, ఈ విధంగా పర్పుల్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో. అండ్ దీనికి నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా బీడ్స్ అయితే ఇచ్చామండి. సో చూడండి, ఈ విధంగా బీడ్స్ ఇచ్చేసి నెక్స్ట్ మిర్రర్స్ అండి. మిర్రర్స్ అన్నీ స్క్వేర్ మిర్రర్స్ యూజ్ చేశాను. జనరల్గా అయితే ఎక్కువ శాతం రౌండే యూజ్ చేస్తాను, బట్ దీనికైతే స్క్వేర్వి యూజ్ చేశాను. ఈ డిజైన్ అప్పట్లో చాలా ఫేమస్ డిజైన్ అండి, చాలా బాగుండేది కూడా. సో ఇప్పుడు కూడా చాలా బాగుంటుంది బీడ్స్ కాంబినేషన్లో. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ బీడ్స్ ఇచ్చేసి 2 లైన్స్, ఒక లైన్ పర్ల్, ఒక line gold colour. Antique gold అంటే గోల్డ్ కాదు, నేను ప్రతిదానికి యాంటిక్ కలరే యూజ్ చేస్తాను. గోల్డ్ కలర్ అయితే అది కలర్ అనేది ఫేడ్ అవుతుందండి. సో అందుకోసం నేను ఎక్కువ ఈ విధంగా యాంటిక్ కలర్వే యూజ్ చేస్తాను. సో ఇవి ఒకవేళ కలర్ ఫేడ్ ఆఫ్ అయిపోయినా కానీ మనకి అది కలర్ ఫేడ్ అయినట్టుగా అనిపించేది అనమాట. ఆ గోల్డ్ అయితే ఊరికే మనం అసలు వేసుకోకముందే మన చేతులతోని ముట్టుకొని అవి బ్లాక్ అయిపోతాయి. సో అదే అనమాట. నెక్స్ట్ ఈ విధంగా సింగిల్ సింగిల్గా మిర్రర్స్ అయితే ఇచ్చాను చూడండి. ఇవి మొత్తం కంప్లీట్గా ప్యాచెస్ లాగా కనిపిస్తాయి, కాకపోతే ఇది కంప్లీట్గా మొత్తం మగ్గం వర్కే అండి. దీనికి హ్యాండ్స్ హాఫ్ హ్యాండ్సే పెట్టించేసాను. సో నెక్స్ట్ ఇక్కడేమో ఈ విధంగా ఫిల్లింగ్ వర్క్ ఇచ్చాను కదా. సో ఇక్కడ ఇది వచ్చేసి డబుల్ గోల్స్ అండి. సో అప్పుడు టైం లేకుంటే ఇదైతే ఫాస్ట్గా వద్దనేసి ఇదైతే వేశాను. అండ్ నెక్స్ట్ సేమ్ నెక్కి ఇచ్చినట్లుగానే ఒక లైన్ మిర్రర్స్, నెక్స్ట్ ఈ విధంగా బూటీస్ లాగా. సో ఇది కూడా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. సో ఈ శారీ పైకి ఇది.
నెక్స్ట్ ఇది వచ్చేసి మల్టీ కలర్ మిర్రర్స్ అండి. అసలు షాప్లో అడిగితే చాలామంది మల్టీ కలర్ మిర్రర్స్ కూడా ఉంటాయా అని అడుగుతారు, బట్ నాకైతే ఇవి దొరికాయి అప్పుడు. సో ఇప్పుడైతే దొరకట్లేదు. ఇప్పుడు ఎక్కడ అడిగినా కానీ మల్టీ కలర్ మిర్రర్స్ కూడా ఉంటాయా అని అడుగుతున్నారు. సో ఇది వచ్చేసి కంప్లీట్గా ఈ విధంగా కోన్ షేప్లో పైదాకా ఇచ్చాను అనమాట హ్యాండ్కి. సో కింద జరి వచ్చిందని లీవ్ చేసేసాను. సో ఈ శారీలో వచ్చిన బ్లౌజే ఇది. ఇది శారీ వచ్చేసి అప్పట్లో నేను మదీనాలో తీసుకున్నాను. సో నెక్ ఈ విధంగా అయితే వేసుకున్నాను.
స్క్వేర్ షేప్ మిర్రర్స్ని సింపుల్గా చిన్న టాకాలు వేస్తూ కుట్టేసి మిడిల్లో ఈ విధంగా మళ్ళీ మల్టీ కలర్ మిర్రర్స్, హ్యాండ్కి మళ్ళీ అగైన్ ఈ హ్యాండ్కి కూడా సేమ్ దీనిలాగానే. దీని ఫ్రంట్ పార్ట్ అదే మార్కింగ్ మిస్ అయింది, సో ఇది ఇటువైపు వచ్చేసింది. సో ఇంకా దీనికి ఫ్రంట్ పార్ట్ ఏం లేదు. సో నా దగ్గర మిర్రర్ వర్క్ బ్లౌజెస్ కూడా చాలానే ఉన్నాయండి. ఎక్కువ నేను అవే ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే వాషబుల్గా ఉంటాయని. నెక్స్ట్ ఈ బ్లౌజ్ అండి, ఇది కూడా పాట్ నెక్. అండ్ అప్పట్లో ఈ విధంగా జుమ్కా డిజైన్ బాగా ఫేమస్, అలాగే ఈ వంకీ డిజైన్ కూడా. సో ఈ రెండింటి కాంబినేషన్లో చేసుకోవాలనేసి నేను ఈ రెండింటిని అయితే కంబైన్ చేశాను అనమాట. యాక్చువల్గా డిజైన్ అయితే ఇక్కడ ఈ జుమ్కా ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మ్యాంగో ఉంటుంది, కానీ నేనైతే ఇక్కడ జుమ్కా ఇచ్చాను అనమాట. సో వంకీ డిజైన్ ఈ విధంగా చెక్స్ వచ్చి వంకీ డిజైన్ అప్పట్లో ఒక 8 ఇయర్స్ బ్యాక్ చాలా ఫేమస్ అండి ఈ డిజైన్. సో ఈ విధంగా ఉంది కదా. అయితే ఇక్కడ కాసులు ఉండే, దాన్ని నేను ఈ మధ్య ఇప్పేసి దీన్ని మళ్ళీ రెనోవేషన్ లాగా చేశాను అనమాట. ఈ బ్లౌజ్ని ఈ విధంగా హ్యాంగింగ్స్ అయితే పెట్టాను, మంచిగా ఇప్పుడు మంచి లుక్తో కనిపిస్తుంది. ఇది శారీలో వచ్చిన బ్లౌజ్ క్లాతే, సో దాంతోనే వేసాను మల్టీ కలర్ కుందన్స్ పెట్టి. సో చాలా బాగుంది చూడండి. ఈ విధంగా అయితే ఉండే ఇవి కాసులు అన్నీ కలర్ ఫేడ్ అయిపోయాయి అనేసి తీసేసాను. నెక్స్ట్ ఇది ఇంకొక హ్యాండ్. అలాగే నెక్కి ఈ విధంగా జుమ్కాస్ హ్యాంగ్ అవుతున్నట్లుగా ఉంది ఈ విధంగా. ఇది మంచి టైట్ వర్క్ అండి, డిఫరెంట్గా వేశాను, దీని చుట్టూ వేశాను. నార్మల్గా అయితే ఓన్లీ ఇలా వేస్తారు పర్ల్స్, బట్ నేను ఇక్కడ ఈ పర్ల్స్ చుట్టూతో కూడా వేశాను అనమాట. ఇక్కడ చూడండి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే. సో ఇది ఇవాళ మన వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళు ఇందులో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే ఇంకా మరిన్ని బ్లౌజెస్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, పార్ట్ 2లో అయితే తీస్తాను. దీని తర్వాతే పెట్టకపోవచ్చు, ఇన్ ఫ్యూచర్ ఎప్పుడైనా కానీ పోస్ట్ చేస్తాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. ఇవన్నీ నేనే స్వయంగా ప్లాన్ చేసుకొని నేను డ్రా చేసుకొని వేసుకున్న డిజైన్సే అండి. మెటీరియల్ కలెక్ట్ చేసుకొని అన్నీ నేను వేసిన డిజైన్సే.
సో పార్ట్ 2లో కూడా మంచి బ్లౌజ్ డిజైన్స్తో అయితే మేము ముందుకు వస్తాను. So don't miss the part 2 also.
So thank you for watching. That's all for today. Bye bye. See you next video.